ఇండియన్ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీకి ప్రపంచంలో చాలా ఖ్యాతి ఉంది. అయితే ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో అవసరమయ్యే రా మెటీరియల్స్ మాత్రం ఎక్కువగా ఇండియాలో తయారవ్వవు. మనం ఇతర దేశాల నుంచి ఇవి ఇంపోర్ట్ చేసుకుంటాం. ముఖ్యంగా యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్ని చైనా నుంచి దిగుమతి చేసుకుంటాం. అసలు ఎందుకు ఇండియాలో ప్రొడ్యూస్ చేసుకోకుండా చైనా నుంచి API కొనుక్కొచ్చుకుంటాం? దీనికి సమాధానం, చైనాలో ప్రొడ్యూస్ అయ్యే యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్ ఇండియాలో చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది. అంటే చైనా వాళ్ళు చాలా తక్కువ రేటుకి అమ్ముతారనమాట. ఇండియాలో మనం ప్రొడ్యూస్ అయ్యేదానికంటే చైనా నుంచి వచ్చేది తక్కువ rate. So Indian pharmaceutical industry ఎక్కువ చైనా వాళ్ళ API కొనుక్కుంటుంది. ఇండియాలో డొమెస్టిక్ ప్రొడక్షన్ తక్కువ. కానీ మార్చి నుంచి మే వరకు మనం గమనిస్తే ఇండియాలో డ్రగ్స్ ప్రైజెస్ ఇరవై శాతం పెరిగాయి. ఈ భారం అంతా సామాన్యుడి మీద పడుతుంది. కాబట్టి ఆత్మ నిర్భర్ భారత్ కింద, సెల్ఫ్ రిలయంట్ ఇండియా, స్వావలంబన కింద భారతదేశం యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీని డెవలప్ చేయాలనుకుంటుంది. ఈ దిశగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందడుగేస్తోంది. మనం గమనిస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మాసిటికల్ కింద ఆల్రెడీ ఒక టెక్నికల్ కమిటీ ఏర్పాటు చేసి ఆ technical committee detail guidelines ఇచ్చింది. ఇండియాలో ఒక బల్క్ డ్రగ్ పార్క్స్ని ఏర్పాటు చేయాలి, బల్క్ డ్రగ్ పార్క్స్, దాంతోపాటు డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ఏవైతే ఉత్పత్తి యూనిట్స్ ఉన్నాయో, కంపెనీస్ ఉన్నాయో, యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్ కొన్ని స్పెసిఫైడ్ యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్ తయారు చేస్తే ఒక్కొక్క కంపెనీకి పది కోట్ల వరకు గవర్నమెంట్ ఇన్సెంటివ్ కూడా ఇస్తుంది. ఇతర గైడ్లైన్స్తో పాటు, ఇతర సపోర్ట్స్తో పాటు గవర్నమెంట్ ప్రకటించింది, మీరు కనుక ఇలా చేస్తే యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్ ఇండియాలో తయారు చేస్తే మేము ఇన్సెంటివ్స్ ఇస్తామని. ఏ కంపెనీస్ అయితే కొత్తగా ప్లాన్స్ పెడతాయో, అదేవిధంగా ఏ కంపెనీస్ అయితే కొత్తగా యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్ తయారు చేస్తాయో, ముఖ్యంగా గవర్నమెంట్ ఫార్టీ వన్ ప్రోడక్ట్స్ సంబంధించి యాభై మూడు రకాల యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్ వీటికి సంబంధించిన వాడే కంపెనీస్కి ఇన్సెంటివ్స్ ఇస్తుంది. ముఖ్యంగా ఫిఫ్టీ త్రీ క్రూషియల్ ఏపీఐస్ అని చెప్పాను కదా, యాంటీ టీబీ మందులు, ట్యూబర్క్లోసిస్ తగ్గించడానికి వేసే మందులు, తర్వాత స్టెరాయిడ్స్, విటమిన్స్, వీటికి సంబంధించి ఏపీఐస్ తయారు చేసే కంపెనీస్ వేటికైనా ఈ పది కోట్ల రూపాయల వరకు ఇన్సెంటివ్ అనేది దొరుకుతుంది అనమాట. అండ్ గవర్నమెంట్ ఎందుకు ఇన్సెంటివ్ ఇవ్వాలనుకుంటుంది అంటే, ఎవరైనా సరే ఇండియాలో డొమెస్టిక్గా దేశీయంగా ప్రొడ్యూస్ చేస్తే నెమ్మదిగా భారతదేశం ఈ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్ కూడా ఇతర దేశాల నుంచి ఏ రా మెటీరియల్ కొనుక్కోకుండా ఇండియాలోనే తయారు చేసుకోవచ్చు. ఇది భారతదేశం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ అంటే దాన్ని బిల్డింగ్ బ్లాక్ ఆఫ్ మెడిసిన్స్ అని కూడా అంటారు. మందులకి అవన్నీ ఉండాలి ఖచ్చితంగా, రా మెటీరియల్స్ అనమాట. అండ్ భారతదేశం ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ దాదాపు మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల industry, three point seven four. కాకపోతే ఈ మధ్య యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ ధరలు పెరిగిపోవడం వల్ల ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ దెబ్బపడుతుంది, మందుల ప్రైజెస్ పెరుగుతున్నాయి, ప్రజల మీద భారం పడుతుంది కోవిడ్ నైన్టీన్ వల్ల కూడా. సో దీంతో ఇండియాలోనే తయారు చేయాలి అనే ఒక భావన బయలుదేరింది. ఇండియా ఇప్పటి వరకు యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్లో ఏవేవి ఎక్కువ కొనుక్కొచ్చుకుంటుందో ఒకసారి చెప్తాను. ముఖ్యంగా చైనా నుంచి tetracycline, oxytetracycline, doxycycline, gentamicin, azithromycin, erythromycin, heparin, vitamin B one, vitamin B six, vitamin B twelve ఇలాంటివన్నీ చైనా నుంచి ఎక్కువ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. వీటిని తగ్గించి మనం కనుక ప్రొడ్యూస్ చేసుకోగలిగితే మన ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది.